గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి పూర్తిగా నయవంచన జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వివక్షతోటి నిరుద్యోగ యువతకి ఎక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం వల్ల అందరూ కూడా వలసలు పోయినటువంటి పరిస్థితి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటి సంతకం 16,347 ఉద్యోగాలకి డిఎస్సి పైన సంతకం పెట్టి పారదర్శకపూర్వకంగా మరి నారా లోకేష్ గారు ఈ యొక్క పరీక్షలు నిర్వహించి డిఎస్సి టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు. చాలా మందికి అప్పటికే ఉద్యోగ వయోపరిమితి జగన్మోహన్ రెడ్డి వల్ల కోల్పోయినటువంటి పరిస్థితి. ఈరోజు పార్ట్నర్షిప్ సమ్మిట్ నవంబర్ 14, 15 తారీఖులో విశాఖపట్నంలో పెట్టడం, లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ తర్వాత మరి ఏ భారీ ప్రాజెక్టు రాలేదు. యువతందరూ కూడా మరి వలసలు పోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి వల్ల Google, Sify technology, Sattva technology, Cognizant, TCS, Silicon Valley, మరి బీపీసీఎల్ ఏమో రామాయపట్నం పోర్టులో తెచ్చారు. లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రోజు పార్ట్నర్షిప్ సమిట్ ద్వారా తెచ్చారు. ఈ రోజు చివరి రోజు నవంబర్ 15న. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి విజనరీ లీడర్స్ గా వీళ్ళకి మేము నిరుద్యోగులు, రాష్ట్రంలో ఉన్న 48 లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళ కుటుంబాల తరపున నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మా నిరుద్యోగుల తరపున ఈ యొక్క చిరుకానిక కిరీటాన్ని ధరింప చేయబోతున్నాం. కనుక ఈ యొక్క కూటమి ప్రభుత్వం లాంగ్ లివ్, లాంగ్ లివ్. కూటమి ప్రభుత్వం లాంగ్ లివ్, లాంగ్ లివ్. కూటమి ప్రభుత్వం లాంగ్ లివ్, లాంగ్ లివ్. కూటమి ప్రభుత్వం long live, long live. Nara Lokesh long live, long live. Nara Lokesh long live, long live. Chandrababu Naidu గారు long live, long live. Chandrababu Naidu గారు long live, long live. Pawan Kalyan long live, long live. Narendra Modi long live, long live. Nara Lokesh long live, long live. Nara Lokesh long live, long live.